Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about linear equations in one variable. First 8th క్లాస్లో ఏంటి linear equation in one variable. చూడండి, ఈ linear equation in one variable మనం చెప్పుకునే ముందు ఫస్ట్ మనం ఎక్స్ప్రెషన్ అంటే ఏంటో నేర్చుకుందాం. Expressions, for example 5x, 2x minus 3, 3x plus y, వీటిల్ని ఏమంటారు మనం? ఎక్స్ప్రెషన్స్ అంటాం. Okay, next equality, next equation. Equation అంటే ఏంటో నేర్చుకుందాం. ఈక్వేషన్ అంటే we have to use equality sign. Equality sign use చేస్తే దాన్ని ఏమంటారు? ఈక్వేషన్ అంటారు. For example 5x is equal to 25, 2x minus 3 is equal to 9. వీటిల్ని మనం ఏమంటామంటే ఈక్వేషన్ అంటాం. Here LHS, RHS. Okay, next linear equation అంటే ఏంటో నేర్చుకుందాం. మన స్టార్ట్ చాప్టర్ నేమ్ ఏంటి? Linear equation. Okay, linear equation. A linear equation is an equation in which highest power of the variable is always 1. Linear equation అంటే ఏంటి? ఏ ఈక్వేషన్కి హైయెస్ట్ పవర్ 1 ఉండాలి. ఓన్లీ 1 ఉంటే దాన్ని ఏమంటారు? Linear equation. One variable అంటే ఒక వేరియబుల్లోనే ఉంటే దాన్ని ఏమంటారు? Linear equation in one variable. Linear equation అంటే ఏంటి? ఈక్వేషన్కి హైయెస్ట్ పవరు ఎంత ఉండాలి? 1 ఉండాలి. అలా ఉంటే ఏంటి? Linear equation. ఇలా ఉండే టైప్ని ఇంకొక ఏమంటారంటే it is also known as It is also known as 1 degree equation. దీన్ని 1 డిగ్రీ ఈక్వేషన్ అని కూడా అంటారు. ఎగ్జాంపుల్స్ చూద్దాం. For example, x plus 1 is equal to 9. దీనికి పవర్ ఎంత ఉంది? హైయెస్ట్ పవర్ 1. అంటే ఇదేంటి? Linear equation. One variable అంటే వేరియబుల్ ఏంటి ఇక్కడ? ఎక్స్. వేరియబుల్ ఏంటి? Variable X. Okay, ఇప్పుడు for example square plus 2x plus 9 is equal to 0. దీన్ని కూడా ఏమంటారు? ఈక్వేషనే అంటారు. దీన్ని కూడా ఏమంటారు? ఈక్వేషన్. బట్ ఏంటి తేడా? ఇందులో హైయెస్ట్ పవర్ ఎంత? హైయెస్ట్ పవర్ 2. దీని యొక్క పవర్ ఎంత? 2. అప్పుడు దీని ఈక్వేషన్ ఏమంటారు? Quadratic equation. Okay, ఇప్పుడు చూడండి, లీనియర్ ఈక్వేషన్ అంటే ఏంటి? మస్ట్ పవర్ ఎంత ఉండాలి? హైయెస్ట్ పవర్ ఓన్లీ 1 ఉంటే దాన్ని ఏమంటారు? Linear equation. Okay, understand? ఇప్పుడు ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. ఓకే, సాల్వింగ్. ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి 2 వేస్గా చేయొచ్చు మనం ఈ లీనియర్ ఈక్వేషన్ని. 2 వేస్లో చేయొచ్చు. Step 1, step 2. Okay, ఈ స్టెప్ 1లో రిమూవింగ్ చేయాలి, స్టెప్ 2లో ట్రాన్స్పోర్టింగ్. ఓకే, ఇవి ఎలాగో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్ ఒక ఈక్వేషన్ తీసుకుందాం. 2x minus 3 is equal to 7. 2x minus 3 is equal to 7. Okay, solve చేయాలి. Here first step 1 తీసుకుందాం. స్టెప్ 1లో ఏం చేయాలి మనం? రిమూవింగ్ చేయాలి. ఏం రిమూవ్ చేయాలి? 2x minus 3 is equal to 7. 2x పక్కన ఏం టర్మ్ ఉంది? -3 టర్మ్ ఉంది. -3 టర్మ్ ఉంది కాబట్టి ఈ టర్మ్ని మనం ఎలిమినేట్ చేయాలి. ఎలిమినేట్ చేయాలంటే ఏం పెడితే ఎలిమినేట్ అయ్యిద్ది? +3 పెడితే ఎలిమినేట్ అయ్యిద్ది. Adding 3 on both sides. Okay, here 2x minus 3 plus 3 is equal to 7 plus 3. Here minus 3 plus 3 ఎప్పుడైనా సరే సేమ్ నెంబర్ డిఫరెంట్ సైన్ ఉంటే క్యాన్సిలేషన్ అయ్యిద్ది. Here 2x is equal to 7 plus 3 10. Okay, here 2 టేబుల్లో 2 ones 2 fives, x is equal to 5. మనకు సాల్వింగ్ వచ్చేసిందా? ఎక్స్ వాల్యూని ఏమంటారు? 5. ఓకే, నెక్స్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ఏంటి ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 5. మనం దేంట్లో పెట్టాలి? వచ్చిన ఈక్వేషన్లో, ఇచ్చిన ఈక్వేషన్లో గివెన్ ఈక్వేషన్ ఏమి ఇచ్చారు? 2x minus 3 is equal to 7. X వాల్యూలో 5 పెడదాం. 2 into 5 minus 3 is equal to 7. 2 5 జా 10, 10 minus 3 7, 10 minus 3 7. ఇక్కడ ఆర్హెచ్ఎస్లో కూడా ఏముంది? 7. And therefore LHS is equal to RHS. అంటే నువ్వు చేసిన ఎక్స్ వాల్యూ అనేది కరెక్ట్ వచ్చింది. ఓకే, మనం టీచర్కి చూపించక్కర్లా, వేరే అదర్ పర్సన్స్కి చూపించే పని ఏం లేకుండా మనకి మనం ఎలా తెలుసుకోవాలంటే చెకింగ్, వెరిఫికేషన్. ఇది దీన్ని ఏమంటారు? వెరిఫికేషన్. ఓకే, వెరిఫికేషన్ అంటే ఏ ఎక్స్ వాల్యూ ఏం పెడితే మనకి ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ ఈక్వల్ అయితే చూసుకోవడమే. Okay, understand? Next step 2. Step 2 ఏంటి? Transporting. Here 2x minus 3 is equal to 7 equation కదా ఇది. దీన్ని ఏమంటారు? ఎల్హెచ్ఎస్. లెఫ్ట్ సైడ్ ఉండేదాన్ని ఎల్హెచ్ఎస్, రైట్ సైడ్ ఉండేదాన్ని ఆర్హెచ్ఎస్. సి ఇక్కడ 2x 7 same అలాగే రాసుకుందాం. ఇచ్చిన ఈక్వేషన్ సేమ్ అలాగే రాసుకున్నాం, ఓన్లీ -3 రాయలే. ఈ -3 ఈ ఆర్హెచ్ సైడ్ వైపు వెళ్తే 3 3 లాగే ఉండిద్ది, సేమ్ యాస్టీస్గా ఏం మారదు. మైనస్ కాస్త ఏమైద్ది? ప్లస్. ఓకే, నేను చాలా సింపుల్ వేలో అంటే డల్లర్స్ కూడా యాక్యురసీగా మెయింటైన్ చేసేటట్టు నేను చెప్తున్నా. ఫస్ట్ నేనేం చెప్పానో అలాగే చేస్తే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీకు ఈజీగా అర్థమయ్యే. 2xని సేమ్గా అలాగే రాసుకోవాలి, 7ని సేమ్ అలాగే రాసుకోవాలి. బట్ ఇక్కడ ఏముంది? 2x పక్కన 3 ఉంది, దాన్ని తీసేయాలి. ఎలా తీసేయాలి? ఇక్కడ మైనస్ ఆర్హెచ్ఎస్ వైపు వెళ్తే ప్లస్ అయ్యిద్ది. నెక్స్ట్ 3ని యాస్టీస్గా అలాగే రాయాలి, దాన్ని ఏం కదిలించకూడదు. ఓకే, 3 here 2x ఇక్కడ రాసుకుందాం.
7 plus 3, how much? Here 10. Okay, here x is equal to same 10 అలాగే రాసుకున్నాం. ఇక్కడ ఇంటూలో ఉంది, then RHS వైపు వెళ్తే by 2, 2 ones 2 fives, x is equal to 5. Okay, next చెప్పాను కదా వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి. ఎక్స్ వాల్యూ ఈ ఇచ్చిన ఈక్వేషన్లో పెట్టుకుంటే మనకి ఆన్సర్ అనేది ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ ఒకలా ఉంటే నువ్వు చేసిన ఎక్స్ వాల్యూ రైట్ అయ్యిద్ది. Okay, understand? ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం ఇంట్రడక్షన్ పార్ట్ మొత్తం వింటే మీకు క్లారిటీగా అర్థమైద్ది. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎగ్జాంపుల్ సమ్స్ మిగతావన్నీ నేర్చుకుందాం. See you next video. Bye. Please like, share and subscribe to my YouTube channel. Thank you, thank you. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you very much.